TVN99 news కి స్వాగతం. కుక్కల బారి నుండి తమ ప్రాణాలు కాపాడండి అంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన చిన్నారులు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లిలోని పలు కాలనీల్లో కుక్కలు స్వైర విహారం చేస్తూ దొరికిన వాళ్ళని దొరికినట్లుగా వేటాడుతున్నాయి. ఎన్నోసార్లు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయిందని కొంపల్లి మున్సిపల్ కమిషనర్, చైర్మన్లపై చర్యలు తీసుకోవాలని పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు పలు కాలనీలకు చెందిన చిన్నారులు. ఇంతమంది పిల్లలు ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ కు రావడం చూసి అధికారుల తీరుపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాలనీల్లోని ప్రజలు బయటికి రానంతగా కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయని, వాటి బారి నుండి తమకు రక్షణ కల్పించాలని ఎన్నోసార్లు మున్సిపల్ అధికారులకు తెలిపినా కనీస జాగ్రత్తలు తీసుకోకుండా అలసత్వం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు చిన్నారులు. ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని, అలాగే సీఎం రేవంత్ రెడ్డి, కమిషనర్, స్థానిక ఎమ్మెల్యే వివేక్ తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలని ప్లకార్డులు ప్రదర్శించారు.
పేరెంట్స్ వెనకకి రండి. పేరెంట్స్.
సంవత్సరాలుగా వచ్చు. ఓ సంవత్సరాలు కాదు, సంవత్సరాలు. సరే ఉండు.